Hi friends, welcome to our channel Eshwar seven double eight. ఈరోజు మా పిల్లోళ్ళు సండే అని ఏమేమో చేస్తాండ్రు. మార్నింగ్ మార్నింగ్ లేచి హోంవర్క్స్ అయితే చేసేసింది నందిక. అదో బ్యాక్ సైడ్, ఇంటికి బ్యాక్ సైడ్ కూర్చున్నారు. ఏమేమో చేస్తాను, ఏం చేస్తానరా అంటే అదో గిన్నెలు అయినట్టు చిన్న చిన్న గ్లాసులు గిన్నెలు అవి తెచ్చుకొని వాటర్ తెచ్చుకొని ఏమేమో తెగ తెగ రుద్దేస్తుంది.
అది
వాడు చూస్తే సబ్బు తెచ్చుకున్నాడు.
సబ్బు రుద్దు
సబ్బు సబ్బుతో గిన్నెలు ఓ తెగ తోమేస్తున్నాడు.
నేను కడిగిస్తాను, సబ్బు రుద్దేసేరా చిక్కన.
చూడండి ఏం చేస్తారో చూద్దాం. ఏం చేస్తున్నావుమా
మేము బిర్యానీ చేస్తున్నాం.
నువ్వు? ఇక్కడ చేసే పని చెప్పుమా, ఏం చేస్తున్నావు ఇక్కడ?
బోకులు దొరుకుతాయి. బోకులు
హాయ్ చెప్పు.
అన్ని తోమేసిన.
ఇక్కడ చూడు నందిక, నందు ఇక్కడ చూడు, మాట్లాడు, ఇక్కడ చూడు.
కూడా ఏం బోకులు.
హాయ్ చెప్పు నాని.
హాయ్, ఎలా గుడ్డు.
ఏం చేస్తున్నావు నాని?
బోకులు కడుగుతాను. బోకులు బోకులు.
ఏం కడుగుతాను? స్కూల్కి పోవా?
ఆహా,
ఏమి
మధ్యాహ్నం సండే.
ఏం సండేనా? ఏం తిన్నావు టిఫిన్?
మ్యాగీ మ్యాగీ మ్యాగీ.
నువ్వేం తిన్నావు? మ్యాగీ. ఏం చేస్తున్నారా మీరు?
బోకులు తోముతాను.
ఎందుకు మీకు ఇవే కష్టమా?
ఇంకొక పీస్ చేయండి మనకి.
హాయ్ చెప్పు.
హాయ్, welcome to కోతులు తను కోతులు. ఏదైనా పువ్వు ఉంటే ఇచ్చేయండి మేడం.
నందు ఏమి ఈరోజు?
గలస్తాపమా.
నందు ఏమ్మా ఈరోజు స్కూల్కి పోలేదా?
ఆహా, హాలిడే హాలిడే.
ఏమి ఏం హాలిడే?
మా పోమా, నాకు చిగ్గేచ్చండి చిగ్గేచ్చండి.
చిచి, అదేంది అదేంది
సిగ్గు.
సిగ్గా? ఎందుకు సిగ్గు?
అందరూ ఉన్నారు.
ఎవరు
అక్క
ఎవరున్నారు?
అక్కు ఆ పాప ఉన్నారు.
ఎవరు లేరు. ఎవరున్నారు?
ఆ పాప
పాప ఉంటే ఏమి?
నేను నేను చెప్పను. మా ఫ్రెండ్ మే
ఎవరు నాని?
నా ఫ్రెండ్ అట్టే అమ్మ అట్టే.
మాట్లాడు మాట్లాడు.
తింగానే ఇన్ని నీళ్ళు ఎప్పుడు పట్టుకొని వచ్చావు నువ్వు? ఇప్పుడే.
సండే అని ఆడుకుంటాను రా ఈరోజు.
కరిగిస్తా.
కడిగి అను సొగ్గు పూసి కడిగేసాయి. నేను కూడా కడుగుతా.
నందు, ఏమి ఈరోజు స్కూల్కి పోకుండా ఇంట్లో ఉండారే?
అబ్బా పోమ, నాకు ఇచ్చేస్తాను. చిచ్చ చిన్నప్పుడు పాపం కడగల.
ఈ పిల్ల చూడండి, చింపిరి చింపిరి జడ, పేరు జడ కూడా వేసుకోవాలా? వేస్తారా అంటే నాకు వద్దు పో, నేను ఆడుకోవాలా, నాకేం వేయద్దు నువ్వు, నన్ను వదిలే నువ్వు, ప్లీజ్ నన్ను వదిలే నువ్వు అంటుంది.
సరే.
ఓ చూడండి ఏం చేస్తున్నావు నాని,
నా గలాస్ కావాలి నాని. నేను దా ఈ పెద్ద గలాస్ తీసుకో. అమ్మ మాట్లాడుతాను. నేను అటు అడుగుతున్నావు.
మాట్లాడు.